అందరికీ నమస్కారం అండి. కిందటి తరగతిలో మనం పదవ తరగతి నూతన పాఠ్యపుస్తకంలో భాగంగా అందులో ఐదవ పాఠ్యాంశమైనటువంటి jaliyanvaalabhag అనేటువంటి పాఠ్యాంశ ప్రక్రియను గురించి, ఇతివృత్తాన్ని గురించి, ఉద్దేశ నేపథ్యాలను గురించి, ఆ పాఠ్యాంశం రాసిన కవి గురించి మనం వివరించుకోవడం జరిగింది. ఎందుకంటే ఉమర్ ఆలీషా గారు రాసినటువంటి ఖండకావ్యాలు అనేటువంటి రచన నుంచి ఈ యొక్క jaliyanvaalabhag అనేటువంటి పాఠ్యాంశాన్ని స్వీకరించడం జరిగింది. ఉమర్ ఆలీషా గారు కవిగా, వక్తగా, అవధానిగా, అలాగే బహుభాషా పండితునిగా, స్వాతంత్ర సమరయోధునిగా, ఒక వక్తగా ఎన్నో తన సేవలను ఈ భరత జాతికి, మన ఆంధ్ర జాతికి అందించడం జరిగింది. తెలుగు సాహిత్య రంగానికి కూడా అందించారు. అటువంటి ఆయన ఈ jaliyanvaalabhag, ఈ jaliyanvaalabhag మీకు అందరికీ మొదటి భాగంలో చెప్పాను. పంజాబ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అమృత్సర్ అనేటువంటి పట్టణంలో ఉన్నటువంటి ఒక ఉద్యానవనం jaliyanvaalabhag. అందులో పంజాబీల పండగ అయినటువంటి వైశాఖి పండుగ నాడు అందరూ కూడా సమావేశం ఆ జలియన్ వాలాబాగ్లో పండుగ ముగించుకుని అక్కడ సభ జరుగుతుంటే ఆ సభకు వెళ్ళారు. అక్కడ ఈ యొక్క డయ్యర్, బ్రిటిష్ జనరల్ ఆఫీసర్ అయినటువంటి డయ్యర్, ఈయన అప్పుడు ఒక రౌలత్ రౌలత్ అనే చట్టాన్ని రూపొందించారు ఈ బ్రిటిష్ వాళ్ళు. ఏమంటే ఎటువంటి తిరుగుబాట్లు ఎవరు చేసినా, ఎక్కడ ఉద్యమాలు జరిగినా ఈ చట్టం ద్వారా పోలీసులందరికీ అనుమతి, వాళ్ళని కాల్చి చంపవచ్చు అనేటువంటి అనుమతి. అటువంటి ఆ చట్టాన్ని ఆ జలియన్ వాలాబాగ్లో సమావేశంలో ఉన్నటువంటి ఎందరో అమాయకులమైన అమాయకమైనటువంటి ప్రజల మీద ఈ కాల్పులు జరిపించారు. ఆ కాల్పుల్లో కొన్ని వేలాది మంది చనిపోవడం జరిగింది. అటువంటి ఆ పరిస్థితిని, ఆ సన్నివేశాన్ని ఇక్కడ మన యొక్క ఉమర్ ఆలీషా గారు తనదైనటువంటి శైలిలో వివరించారు. చాలా సులువుగా ఉన్నాయి పద్యాలు, వాటిని తప్పకుండా మీకు అర్థమయ్యేలా నేను బోధిస్తాను. దయచేసి చక్కగా చక్కగా వింటారని నేను ఆశిస్తున్నాను. ఇందులో ఎటువంటి దోషాలు ఉన్నా, మీకు ఏది అర్థం కాకపోయినా నా కామెంట్ రూపంలో తప్పకుండా తెలపండి. నేను తప్పకుండా వాటికి సరైన సమాధానం ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. అలాగే చాలామంది వీడియోలు అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైనటువంటి ఆ సబ్స్క్రైబు, లైక్, షేర్ ద్వారా నాకు మరిన్ని మరిన్ని వీడియోలు నేను మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తాను. ఎందుకంటే చదువు అనేది పది మందికి బోధించాలి, తద్వారానే ఎంతో ఎంతోమందికి ఉపయోగపడుతుంది అనేది నా ఆకాంక్ష. అలాగే మీరు ఏదైనా అమూల్యమైనటువంటి సహాయ సహకారాలు అందించాలంటే సూపర్ thanks button ద్వారానో, జాయిన్ బటన్ ద్వారానో మీ అమూల్యమైనటువంటి కానుకలు నాకు అందించవచ్చు. అలాగే ఈ యొక్క జలియన్ వాలా బాగ్లో మొదటి పద్యాన్ని కానీ మనం చూసినట్లయితే, అంటే ఆ యొక్క దారుణమైనటువంటి ఆ కాండ వాళ్ళు ఏ విధంగా మన భారతీయులను హింసించారు, చిత్రవదలు చేశారు, అవన్నీ విద్యార్థులకు తెలియచెప్పాలి. అంటే స్వాతంత్రం అనేది మనకు ఊరికే వచ్చింది కాదు, ఎందరో ప్రాణత్యాగం చేసి ఎందరో వీరులు, కొన్ని వేలాది మంది అమాయకులు వాళ్ళ ప్రాణాలను వదిలిపెట్టి వాళ్ళ ప్రాణత్యాగం చేసి తత్ఫలితంగా మనం ఈనాడు ఈ స్వేచ్ఛను అనుభవిస్తున్నాం. అటువంటి స్థితిని విద్యార్థులకు తెలియజేయాలన్నది ఈ పాఠం యొక్క ముఖ్యమైనటువంటి ఆకాంక్ష, కోరిక, ఉద్దేశం కూడా. కాబట్టి దయచేసి తప్పకుండా వినండి, సులువుగానే అర్థమవుతుంది. ఇందులో మొదటి పద్యాన్ని కానీ మనం చూసినట్లయితే
ఇందులో మొదటి పద్యాన్ని కానీ మనం చూసినట్లయితే, పౌరుల శస్త్రశాస్త్రముల పద్ధతి నెరని వారిన్ సాధు సంసారులన్ పట్టి డయ్యరు పిశాచము జల్యను వాలా బాగులో దూరి వధించెన్. తద్రుధిర దుఃఖ సముద్రము భారతీయ హృదద్వారము సొచ్చి అగ్నివలె జ్వాలలు వీచునున్నదెంతయున్. ఎంత సులువైనటువంటి రీతిలో వివరించారంటే అలీషా గారు అంత సులువైన రీతిలో వివరించారు. ఇంకొకసారి పాడుతాను వినండి. పౌరుల శస్త్రశాస్త్రముల పద్ధతి నెరని వారిన్ సాధు సంసారుల పట్టి డయ్యరు పిశాచము జల్యన్ వాలా బాగులో దూరి వధించెన్. దద్రుదిర సుక్క సముద్రము భారతీయ హృదద్వారము సొచ్చి అగ్నివలే జ్వాలలు వీచునున్నదెంతయున్. పౌరుల శస్త్రశాస్త్రముల పద్ధతిన్ నెరనివారిన్ సాధు సంసారులన్ పట్టి జల్యన్వాలా భా సంసారులన్ పట్టి డయ్యరు పిశాచము జల్యన్వాలా బాగులో దూరి వధించెన్. తత్రుదిర తత్ ప్లస్ తత్ ప్లస్ రుదిర తద్రుదిర దుఃఖ సముద్రము భారతీయ హృదద్వారము హృద్ ప్లస్ ద్వారము హృద హృద్వారము హృద్వారము సొచ్చి సొచ్చి ప్లస్ అగ్నివలే సొచ్చి అగ్నివలే ఎడాగమ సంధి. జ్వాలలు వీచునున్నది ప్లస్ ఎంతయున్ వీచునున్నది వీచునున్ ప్లస్ ఉన్నది వీచునున్నది ఎంతయున్. ఎంత చక్కగా వివరిస్తున్నాడు చూడండి చక్కగా. శస్త్రశాస్త్రముల పద్ధతి నెరని వారిన్ పౌరశాస్త్రముల పౌరుల శస్త్రశాస్త్రముల, ఇక్కడ పౌరుల శస్త్రశాస్త్రములు నెరని వారిని, ఎటువంటి ఆయుధాలు, శస్త్ర అంటే శాస్త్రాలకు సంబంధించిన శస్త్రాలు, ఆయుధాలు, ఎటువంటి ఆయుధాలు ఉపయోగించడం తెలియని ప్రజలు. అలాగే శస్త్రములు అంటే నియబద్ధమైనటువంటి గ్రంథాలు, ఆయుధముల కోసం ఉపయోగించే నియమబద్ధమైనటువంటి గ్రంథాలు, అలాగే ఆయుధాల గురించి తెలియని పౌరులు ప్రజలు. పద్ధతిన్ అంటే వాటి యొక్క పద్ధతిని, ఉపయోగించే పద్ధతిని కూడా నెరని వారిన్ తెలియని వారై సాధు సంసారులు, సాధు స్వభావం కలిగినటువంటి వేలాది మంది అమాయకులు వాళ్ళు. వాళ్ళకి ఎటువంటి ఆయుధాల గురించి తెలియదు, ఆయుధాల ప్రయోగముల గురించి, ఆయుధాలను ఉపయోగించేటువంటి పద్ధతిని గురించి కూడా తెలియని వారు సాధు స్వభావం కలిగిన వేలాది మంది అమాయకుల్ని జలియన్ వాలా బాగులో, ఆ యొక్క పంజాబ్ రాష్ట్రంలోని అమృత్సర్ పట్టణంలో ఉన్న జలియన్ వాలా బాగులో సమావేశంగా ఉన్నప్పుడు డయ్యరు పిశాచము, భారతీయుల యొక్క ఐక్యత నచ్చనటువంటి ఆ Dyer, British general Dyer officer, ఆ ఆంగ్ల పిశాచి ధూరి ఆ జలియన్ వాలాబాగ్లోకి ప్రవేశించి వధించెన్, తన సైనికుల చేత కాల్పులు జరిపించి మరీ చంపించాడు. తద్రుధిర దుఃఖ సముద్రము, ఆ అమాయక ప్రజల యొక్క రక్తంతో పొంగినటువంటి దుఃఖ సముద్రం, బాధ. భారతీయ హృద్వారము, భారతీయుల యొక్క హృదయ ద్వారాల్లోకి చొచ్చి ప్రవేశించి అగ్నివలె జ్వాలలు, అది అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క హృదయాలందరిలో అగ్ని మంటల్ని ఎంతయున్ వీచుచున్నది, ఎంతగానో రేకు రేప రేపుతున్నది. అంటే ఎటువంటి ఆయుధాల గురించి కానీ, ఆయుధాలను ప్రయోగముల సంబంధించి గురించి కానీ, ఆయుధాలను ఉపయోగించే పద్ధతిని గురించి కానీ తెలియదు. తెలియనటువంటి సాధు స్వభావం కలిగినటువంటి వేలాది మంది అమాయకుల్ని అమృత్సర్ పట్టణంలో ఉన్నటువంటి జలియన్ వాలా బాగులోకి ప్రవేశంగా ఉన్నప్పుడు మన భారతీయుల యొక్క ఐక్యత నచ్చని ఆ యొక్క డయ్యరు పిశాచి జలియన్ వాలా బాగులోకి దూరి అమాయకులైనటువంటి వేలాది మందిని సైనికుల చేత కాల్చి చంపించాడు. ఆ రక్తంతో ఉప్పొంగినటువంటి దుఃఖ సముద్రం భారతీయ హృదయ ద్వారాల్లోకి ప్రవేశించి అది అక్కడి వారి హృదయాంతరాలలో అగ్నివలే మంటల్ని రేపుతూనే ఉన్నది, మంటల్ని రేపుతూనే ఉన్నది. ఎంత చక్కగా సులువైన రీతిలో వివరించారో చూడండి. అంటే బ్రిటిష్ వారు ఆనాటి కాలంలో సమావేశంగా ఉన్న అమాయక ప్రజల మీద కూడా ఎంతటి దహనకాండ జరిపారో మనకి ఇందులో అర్థమవుతూనే ఉన్నది. ఇక రెండో పద్యాన్ని కానీ మనం చూసినట్లయితే, యూరపు దేశమెక్కడ అల హూన కిరాట పులిందులేడన్, ఆ ఘోర రణంబునం అరులన్ కూల్చి జయధ్వజమెత్తినట్టి మా భరత వీరయోధులొక పాటే. నిరంకుశ శాసనాగ్ని సంస్కారము చేసినారు, సితజాతికి నీతి అటంచునున్నదే. యూరపు దేశమెక్కడ అల హూన కిరాట పులిందులేడా, ఆ ఘోర రణంబునన్ అరులన్ కూల్చి జయధ్వజమెత్తినట్టి మా భరత వీరయోధులొక పాటే. నిరంకుశ శాసనాగ్ని సంస్కారము చేసినారు, సితజాతికి నీతి ఎటంచునున్నదే. ఎంత చక్కగా వివరించాడో చూడండి. అలా యూరపు దేశమెక్కడ, ఆ యూరపు దేశం ఎక్కడ, హూన కిరాట పులిందులేడా, పులిందులు ప్లస్ ఏడ పులిందులేడ ఉత్వసంధి. అలా యూరపు దేశం ఎక్కడ, ఆ యూరపు దేశం ఎక్కడ, హూన కిరాట పులిందులేడా అంటే మన భారతదేశానికి ఆంగ్ల దేశం నుంచి భారతదేశానికి వ్యాపారానికే వచ్చిన క్రూరులైనటువంటి పులిందులను, క్రూరులైనటువంటి తెల్లదొరలు ఎక్కడ, ఆ ఘోర రణంబునందు, ఆ భయంకరమైనటువంటి యుద్ధంలో అరులన్ కూల్చి శత్రువులను చంపి జయధ్వజమెత్తినట్టి విజయ పతాకాన్ని ఎగరేసిన మా భరత వీరయోధులొక పాటే. మా భరత వీరులకి, మా భారత వీరుల యోధులకి వాళ్ళందరూ కూడా సమానులవుతారా? అవ్వరు కదా. ఆ యూరప్ దేశం ఎక్కడా, మన దేశానికి వ్యాపారానికే వచ్చిన క్రూరులు తెల్లదొరలు వాళ్ళెక్కడా? ఈ భయంకరమైనటువంటి యుద్ధంలో శత్రువులను చంపి విజయ పతాకాన్ని ఎగరవేసిన మన భారత వీరులు ఎక్కడా అనేటువంటి తత్వాన్ని ఇక్కడ చెప్తున్నాడు. నిరంకుశ శాసనాగ్ని సంస్కారము చేసినారు, ఆ తెల్లదొరలు కఠినమైనటువంటి వైఖరితో, నిరంకుశం, కఠినమైనటువంటి వైఖరి కలిగినటువంటి శాసనాజ్ఞము చేసినారు. శాసనం అంటే చట్టం. రౌలత్ అనే చట్టాన్ని తీసుకుని వచ్చారు బ్రిటిష్ ప్రభుత్వం. భారత వీరులు ఎక్కడైతే సమావేశాలు ఏర్పరుస్తారో అచట ఎటువంటి కాంక్షలు, ఎటువంటి అనుమతి లేకుండా వాళ్ళని శిక్షించవచ్చు, కాల్చి చంపవచ్చు అనేటువంటి చట్టం. అలా రౌలత్ చట్టం పేరుతో సంస్కారము చేసినారు, కాల్చి చంపుతున్నారు. సితజాతికిన్ ఇటువంటి దుర్మార్గపు పనికి తెల్ల జాతికి, దుర్మార్గపు పనికి పూనుకున్నటువంటి ఈ తెల్ల జాతి, సితజాతి, ఈ తెల్ల జాతికి నీతి ఎటంచున్ ఉన్నదే. అసలు నీతి అనేది ఉందా? వాళ్ళకి నీతి ఉందా? యూరప్ దేశం ఎక్కడా? వ్యాపారానికై వచ్చి మన భారతీయులను వేటాడి వేధిస్తున్న తెల్లదొరలు ఎక్కడా? భయంకరమైనటువంటి యుద్ధంలో శత్రువులతో పోరాడి విజయం కోసం నెత్తురోడినటువంటి మన భారత వీరులు ఎక్కడా? యోధులు ఎక్కడా? వాళ్ళకంత సమానం అవుతారా? నిరంకుశ శాస్త్రం అంటే ఈ రౌలత్ చట్టాన్ని వాళ్ళు తీసుకుని వచ్చి ఈ దుర్మార్గపు పనికి పూనుకుంటున్నారే, అసలు ఆ తెల్ల వాళ్ళకి నీతి అనేది ఉందా? ఆ నీతి ఉంటే వాళ్ళు ఇంత క్రూరంగా ప్రవర్తిస్తారా అంటూ తన యొక్క ఆవేదనతో, బాధతో కూడుతు కూడుకుని ఉన్నటువంటి భావాలను ఇక్కడ ఉమర్ ఆలీషా గారు చెప్తూ వచ్చారు ఈ పద్యంలో. అర్థమైందనుకుంటున్నాను. ఎందుకంటే అటువంటి ఆ జలియన్ వాలాబాగులో అంత క్రూరమైనటువంటి చర్యలను వాళ్ళు తీసుకున్నారనమాట. అది చూస్తే ఎవరి గుండెలనైనా రగిలిస్తుంది. మనసున్న ఏ మనిషి అయినా కూడా ఆ కన్నీటికి, వారి యొక్క ఆవేదనకి తప్పకుండా కరిగిపోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుందన్నమాట. ఇది ఈ యొక్క పద్యం. తర్వాత మూడో పద్యాన్ని కానీ మనం చూసినట్లయితే,
రౌలటు శాసనంబు సమరంబున గెల్చిన దానిన్ అంకుగా కాలము మీనజాలమునకై వనరించిన రీతిన్ హూన భూపాల రొసంగినారు పరిపంతి నృపాలురు నవ్వునట్టు అయ్యో లవమైన ప్రేమ మగునోయి కృతజ్ఞత వేరయున్నదే.
అబ్బా, ఎంత చక్కగా వివరించాడో చూడండి.
రౌలటు శాసనంబు సమరంబున గెల్చిన దానిన్
రౌలటు శాసనంబు సమరంబున గెల్చిన దానికిన్ అంకుగా కాలము అంకుగా గాలము మీన జాలమునకై వనరించిన రీతిన్ హూన భూపాలులు సంగినారు పరిపంతి నృపాలురు నవ్వునట్టు. అయ్యో లవమైన ప్రేమ మగునోయి కృతజ్ఞత వేరయున్నదే. రౌలటు శాసనంబు నాకు చెప్పే కదా, భారతీయుల తిరుగుబాట్లు అణిచివేయడానికి బ్రిటిష్ వారు పెట్టినటువంటి శాసనం రౌలట్ శాసనం. రౌలటు శాసనంబు అటువంటి ఆ రౌలట్ శాసనము సమరంబున గెలిచిన దానికిన్ అంటే ఈ భారతీయులు వ్యతిరేకంగా లేకుండా వాళ్ళు నిరుత్సాహపరచడానికి బ్రిటిష్ కౌన్సిలింగ్ ఆమోదం పొంది బాగా సంతోషిస్తున్నటువంటి ఆంగ్లేయులు అంటే ఆ రౌలట్ శాసనాన్ని ప్రవేశపెట్టి, అంటే తిరుగుబాట్లను అణిచివేయడానికి ప్రవేశపెట్టి అంకుగాన్ ఆ లభించినటువంటి ఆ అవకాశాన్ని ఎలా ఉందంటే మీన జాలమునకై వనరించిన చేపల మీనములు, మీనములు అంటే చేపలు, చేపల సమూహాన్ని పట్టుకోవడానికి ఉపయోగించినటువంటి గాలము, గాలంలాగా ఆ చట్టాన్ని ఉపయోగపడుతుందంట. ఆ చట్టాన్ని ఏం చేశాడంటే ఇక్కడ హూన భూపాలురు వసంగినారు డయ్యర్, ఆ డయ్యర్ అనేటువంటి పిశాచి ఆ జలియన్ వాలాబాగ్లోకి దూరి దీన్ని ప్రయోగించాడు, ఈ రౌలట్ చట్టాన్ని. దీన్ని కొంతమంది పరిపంతి నృపాలురు మన ఆంగ్ ఆంగ్లేయులకు తొత్తులుగా ఉన్న మన భారతీయ సామంత రాజులు కొంతమంది నవ్వునట్టులన్ నవ్వుతూ ఉన్నారంట దాన్ని చూసి. అయ్యో ఏమాత్రం అయ్యో ఏమాత్రం జాలి లేనటువంటి లవమైనను కొంచెం కూడా ప్రేమాగునోయి కొద్దిగా కూడా ప్రేమ కలుగుదా అంటే భారతీయుల పట్ల కొద్దిగా జాలి ప్రేమ కలుగవా? కృతజ్ఞత వేరయున్నదే, చేసిన మేలు మర్చిపోవడం అంటే ఇదేనేమో, ఇంతకన్నా వేరే ఉందా? మన తిరుగుబాట్లు అణిచివేయడానికి బ్రిటిష్ వారు రౌలట్ చట్టాన్ని ప్రవేశపెట్టారు. చేపల సమూహాన్ని పట్టే గాలంలా ఆ చట్టాన్ని డయ్యరు జలియన్ వాలాబాగ్లో ప్రయోగించాడు. ఆ దుర్మార్గంగా ఎంతోమంది అమాయకుల్ని ప్రాణాలు తీశాడు ఆ విధంగా, అవునా?
దీన్ని చూసి ఆ బ్రిటిష్ వాళ్ళకి తొత్తులుగా ఉన్నటువంటి మన భారతీయ సామంతరాజులను నవ్వుతూ ఉన్నారు. అయ్యో, ఆ ఆంగ్లేయులకు మన భారతీయులపైన కొద్ది కూడా ప్రేమ లేదా? ఇంతకన్నా కృతజ్ఞత ఇంకేముంటుంది? కృతజ్ఞత అంటే చేసిన మేలును మరచిపోవడం అన్నమాట. చేసిన మేలును గుర్తుపెట్టుకోవడం కృతజ్ఞత, చేసిన మేలును మరవడం కృతజ్ఞత. ఇంతకన్నా ఏమన్నా ఉందా? ఇంతకంటే దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుందా అంటూ ఇక్కడ వివరించడం అని వివరించడం జరిగిందనమాట. సులువుగానే అర్థమైంది అనుకుంటున్నాను. అంటే ఆ బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ ఇంకొక ప్రస్తావన చేశాడు. బ్రిటిష్ వాళ్ళకి ఇక్కడ దేశంలోకి రావాలంటే మన భారతీయులే కొంతమంది వాళ్ళకి తొత్తులుగా మారి మన రాజ్యాన్ని మన దేశాన్ని అప్పగించారనమాట. కాబట్టి అటువంటి దౌర్భాగ్యులు కూడా మనలో ఉన్నారు. అటువంటి వాళ్ళు కూడా ఉండడం వల్లనే ఇటువంటి దౌర్భాగ్య పరిస్థితిని మనం ఎదుర్కొన్నాం, ఎంతోమందిని పొట్టన పెట్టుకున్నాం, ఎంతోమందిని కోల్పోయాం, ఎంతోమందిని వాళ్ళని పొట్టన పెట్టుకుని మనల్ని ఎంతోమంది ప్రాణాలు అర్పించి మన దేశం కోసం అహర్నిశలు శ్రమించిన వీరులు అనేటువంటి వాళ్ళను ఉన్నారు. ఇప్పటి వరకు సులువుగానే అర్థమైంది అనుకుంటున్నాను. ఇక నాలుగో పద్యాన్ని చూస్తే,
యూరపు దేశము అట్టి ఇటులన్ ఊగగా శౌర్య పరాక్రమంబులన్ భారత వీరకోటి రణపాండితిన్ వైరులన్ చీల్చి రక్తసిక్తారుణమూర్తులై నిజ జయధ్వజముల్ నెలకొల్పినప్పుడు ఈ దారుణము ఎచ్చన్ తద్రుదిరధారలు పోరున పొల్లి పోరునన్ బోరునన్ పొర్లి పారగన్.
యూరపు దేశము అట్టి ఇటులనూగగా శౌర్య పరాక్రమంబులన్ భారత వీరకోటి రణ పాండితి వైరులన్ చీల్చి రక్తసిక్తారుణమూర్తులై నిజ జయధ్వజముల్ నెలకొల్పినప్పుడు ఈ దారుణమెచ్చన్ తద్రుదిరధారలు బోరునన్ పొర్లిపారగన్. ఎంత చక్కగా వివరించాడో చూడండి. శౌర్య పరాక్రమంబులన్, మన భారత వీరుల యొక్క శౌర్య పరాక్రమాలతో యూరపు దేశము లండన్ ఆ యొక్క యూరప్ దేశం, ఐరోపా ఖండం మొత్తం కూడా, యూరప్ దేశం ఆ యొక్క ఐరోపా ఖండం, లండన్ మాత్రమే కాకుండా ఐరోపా ఖండం మొత్తం కూడా అట్టి ఇటులన్ ఊగగా భయంతో వణికిపోయింది. అంటే మన భారతీయ యొక్క వీరుల యొక్క భారతీయ భారత వీరుల యొక్క శౌర్య పరాక్రమాలు చూసి లండన్ మాత్రమే కాదు, అక్కడ ఉన్నటువంటి ఐరోపా ఖండం కూడా భయపడి భయంతో వణికిపోతుంది. భారత వీర కోటి రణ పాండితిన్ వైరులన్ చీల్చి, మన భారత వీరుల రణపాండితిన్ యుద్ధ నైపుణ్యంతో వైరులన్ శత్రువులను చీల్చి చీల్చి చెండాడుతూ రక్తసిక్తారుణ, రక్తసిక్త ప్లస్ అరుణ అంటే రక్తసిక్తారుణమూర్తులై ఇరుపక్షాలు రక్తసిక్తాల ఎర్రని ఎరుపెత్తి అంటే రక్తం ఏరులై పారుతుండగా, ఎరుపెత్తి పోరాడుతూ ఉండగా కూడా ఈ దారుణము ఎచ్చన్ ఈ రక్తపాతము మితిమీరుతుండగా నిజ జయధ్వజముల్ జై జై అంటూ జయధ్వానాలు జెండాలు నెలకొల్పినప్పుడు మారు మ్రోగుతుండగా రెపరెపలాడుతుండగా తద్రుదిరధారలు అక్కడి వారి రక్తధారలు పోరునన్ భోరునన్ పొర్లి ఉవ్వెత్తున ఉప్పొంగి పొంగి పారగన్ ప్రవహిస్తూ ఉన్నాయి. అంటే ఆ ప్రాంతమంతా రక్తంతో తడిసిందని ఇక్కడ చెప్తున్నాడు. అంటే మన భారత వీరుల యొక్క శౌర్య పరాక్రమాలతో లండన్ మాత్రమే కాకుండా ఐరోపా ఖండం కూడా మొత్తం గడగడ వణికిపోతుంది భయంతో. భరత వీరులు తమ యుద్ధ నైపుణ్యంతో శత్రువులను చీల్చి చెండాడుతూ ఇరు పక్షాల రక్తతో ఎరుపెత్తి పోరాడుతుండగా ఆ రక్తం మితిమీరుతుంటే అందరూ కూడా జయ జయధ్వానాలు మారుమ్రోగుతుండగా జెండాలు ఎగరవేస్తుండగా అక్కడి వారి రక్తధారలు ఉవ్వెత్తున ఉప్పొంగి అక్కడ ప్రవహిస్తూ ఉన్నాయి. ఆ ప్రాంతమంతా రక్తంతో తడిసిపోయింది. అంతటి భీకరమైనటువంటి యుద్ధం పోరు అక్కడ జరిగింది అని ఇక్కడ వివరించాడనమాట అమి ఉమర్ అలీషా గారు. ఎందుకంటే భరత వీరుల యొక్క శౌర్య పరాక్రమాలు అందుకే కదా మనం ఎన్ని కొట్టినా తిన్నాం, తిరిగి కొట్టాం, తిన్నాం, కొట్టాం, తిన్నాం, కొట్టాం, తిన్నాం, ఇలా తింటూ కొడుతూ తింటూ కొడుతూనే మన మన యొక్క తత్వాన్ని వాళ్ళు భరించలేక వదిలేసి వెళ్ళిపోయారు. ఎందుకంటే గాంధీ మహాత్ముడు ఒక మాట అన్నాడు, ఒక చెంప చూపించు, ఒక చెంప దెబ్బ కొడితే ఇంకో చెంప చూపించు అన్నాడు. అంటే వీళ్ళు ఎంత కొట్టినా అణిగి మణిగి వస్తూనే ఉన్నారు. ఉవ్వెత్తున ఆకాశంలో ఎంతోమంది ప్రజలు పుట్టుకొస్తూనే ఉన్నారు. ఎంతమందిని చంపుతారు, ఎంతమందిని కాలుస్తారు అని ఏ ముందుకు తిరుగుబాటు చేస్తూనే ఉన్నారు. కాబట్టి అటువంటి తత్వాన్ని యూరప్, లండన్ మాత్రమే కాదు యూరప్ ఖండం కూడా వాళ్ళేంది అంత శౌర్య పరాక్రమాలతో ఉప్పొంగుతున్నారు అని అందరూ కూడా భయపడ్డారు. అటువంటి తత్వంతో ఇక్కడ మన భరత వీరులు అనేటువంటి వీరులు అనేటువంటి వాళ్ళు ఇక్కడ ఉన్నారు అని చెప్తున్నారు. ఎందుకంటే అంత గొప్ప తిరుగుబాట్లు అనేటివి, అంత గొప్ప శౌర్య పరాక్రమాలు ప్రతి ఒక్కరూ ఇక్కడ ప్రదర్శించారనమాట. ఈ విధంగా మన భరత వీరుల యొక్క శౌర్య పరాక్రమాలను గురించి, జలియన్ వాలాబాగ్లో జరిగినటువంటి మారణ హోమాన్ని గురించి ఉమర్ ఆలీషా గారు చాలా చక్కగా వివరించడం జరుగుతుంది.
ఇక్కడ వరకు అందరికీ సులువుగానే అర్థమైంది అనుకుంటున్నాను. ఇందులో మీకు నాలుగు పద్యాలు మాత్రం నేను చెప్పాను. ఇప్పుడు ఈ నాలుగు పద్యాల తర్వాత ఐదో పద్యం ప్రతిపదార్థ పద్యం, ఇంకో ఇందులో ఇంకొక పద్యం కూడా ప్రతిపదార్థ పద్యం ఉంది. ప్రతిపదార్థ పద్యాన్ని నేను ప్రతిపదార్థంతో వివరించి మీ అందరికీ సులువుగా అర్థమవుతుంది. అంటే ఎందుకంటే ఈ పద్యాలన్నీ ఎందుకు సార్ ఇలా వివరించలేదంటే ఇవన్నీ కూడా వింటుంటే అర్థమైపోతున్నాయి. ఆ ప్రతిపదార్థ పద్యం కూడా అలాగే ఉంది, ఒకసారి చెప్పుకుంటే అర్థమయ్యేటువంటి రీతిలోనే ఉంది. కానీ ప్రతిపదార్థం కాబట్టి విద్యార్థులు అనేటువంటి వాళ్ళకి ఉపయోగపడుతుంది అనేటువంటి కోరికతో దాన్ని ప్రతిపదార్థం స్పెషల్గా ఒక వీడియోని చేద్దామని అనుకుంటున్నాను. త్వరగానే ఈ పాఠ్యాంశాన్ని ముగిస్తాను. చాలామంది అడుగుతున్నారు సార్ త్వరగా అప్లోడ్ చేయండి అని. నాకు కొన్ని సమస్యల వల్ల అటు ఇటుగా నేను అప్లోడ్ చేస్తున్నాను. తప్పకుండా పాఠ్యాంశాన్ని వీలైనంత త్వరగానే బోధించి మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇంతవరకు అందరికీ సులువుగా అర్థమైంది అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలి అంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్ యొక్క నోటిఫికేషన్స్ మీకు రావాలంటే పక్కనే ఉన్నటువంటి పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. అలాగే నాకేదన్నా మీరు సహాయ సహకారాలు అందించాలంటే సూపర్ thanks button ద్వారాను, జాయిన్ బటన్ ద్వారాను మీ అమూల్యమైన కానుకలు నాకు అందించవచ్చు. నమస్కారం.